ఈరోజు దేవునిలో మీరు పరిపూర్ణంగా ఆనందించుదురుగాక. యెషయా గ్రంథం 58వ అధ్యాయము 14వ వచనంలో ఇలా వ్రాయబడింది: నీవు యెహోవా యందు ఆనందించెదవు, దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను, నీ తండ్రి అయిన యాకోబు స్వాస్యమును నీ అనుభవంలో ఉంచెదను. యెహోవా సెలవిచ్చిన వాక్కు ఇదే. చూడండి, నీవు యెహోవా యందు ఆనందించెదవు. ఎప్పుడు ఆనందించగలుగుతాము? అయితే దేశము యొక్క ఉన్నత స్థలముల మీద కూడా నేను నిన్ను ఎక్కించెదను. దేశములో ఒక ఘనమైన రీతిలో ఘనమైన పేరు సంపాదించుకునేటట్లు. ఈ మాట వినగానే కొంచెం మీకు ఒక ఆలోచన రావచ్చు. ఏంటంటే, నేను నా ప్రాంతంలోనే సరిగ్గా నా పేరే తెలియదు, నేనెవరో తెలియదు, నేనంత పెద్ద వ్యక్తిని కాదు, అంత పేరు పలుకుబడి ఉన్న వ్యక్తిని కాదు, అంత ధనధాన్యాలు నా దగ్గర లేవు, నేనెవరికి తెలుస్తాను, ఏదో నా కుటుంబ సభ్యులకు మాత్రమే నేనెవరో తెలుసు. అలాంటిది దేవుడు దేశానికే నన్ను పరిచయం చేస్తానంటున్నాడేంటి అనే ఒక ఆలోచన మీకుంటే, దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉండునా అని ఆయన తిరిగి మరలా ప్రశ్నిస్తాడు మనల్ని. గమనించండి, దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని ఆనందంతో నింపి దేశం యొక్క ఉన్నత స్థలముల మీదకు ఎక్కించబోతున్నాడు. అనగా దేశములో ఒక ఉన్నతమైన స్థితిలో దేవుడు మిమ్మల్ని ఉంచబోతున్నాడు. ఆయన కోసం, ఆయనకు మహిమ తేవటం కోసం ఈ కార్యాన్ని ప్రభు చేయబోతున్నాడు. అయితే దేవుని యందు మనం ఆనందించడానికి ఒక ప్రథమమైనటువంటి ముఖ్యమైన కారణం ఒకటి ఉంది. ఆ 13వ వచనంలో గనుక మనం చూస్తే, దేవుని సన్నిధిలో మనం ఎలా ఉండాలో, విశ్రాంతి దినాన్ని ఘనపరచాలని, విశ్రాంతి దినమున మనం ఏం చెయ్యాలో ఏం చేయకూడదో అక్కడ వ్రాయబడింది. విశ్రాంతి దినం అంటే ముఖ్యంగా ఆదివారపు ఆరాధన. పాత నిబంధనలో శనివారం చేశారు. క్రొత్త నిబంధనకు వచ్చేసరికి మన పితరులైనటువంటి అపోస్తులందరూ కూడా ఆదివారపు ఆరాధనను కొనసాగించారు. కనుక ఈ రోజు పరిశుద్ధ దినము, ఆదివారం విశ్రాంతి దినము. అయితే ఈ రోజు వ్యాపారాలు కానీ, ఉద్యోగాలు కానీ, ఇంకా ఏమైనా పనులు పెట్టుకొని దేవుని సన్నిధిని మానేకోకుండా దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు తప్పకుండా ఆనందించడానికి ప్రభు అవకాశం ఇస్తున్నాడు. ఇక్కడ దేవుని సన్నిధి పోగొట్టుకోవద్దు దయచేసి. ఈరోజు పునరుత్థానుడైన యేసయ్యను పునరుత్థాన దినమందు ఆయనను మహిమపరచడానికి, ఆయన కీర్తించడానికి మనం వెళ్ళినప్పుడు దేవుడు ఆనందంతో నింపుతాడు. అలాగే దేశం యొక్క ఉన్నత స్థలముల మీద ఎక్కించబోతున్నాడు. అయితే ఇక్కడ కూడా గమనించగలిగితే యెషయా 56వ అధ్యాయము 7వ వచనంలో కూడా ఈ మాట వ్రాయబడింది: నా ప్రార్థనా మందిరములో వారిని ఆనందింపజేసేదను. ఎక్కడ? లోకంలో మన పనుల్లో మనం మునిగిపోతూ ఉంటే, మన చిత్తం చేసుకుంటూ ఉంటే, దేవుని చిత్తాన్ని ప్రక్కన పెట్టి మనం చిత్తం చేస్తే మనకి చాలా బడ్డెన్గా ఉంటుంది, విసుగుంటుంది.
చాలా శాంతి సమాధానం అనేది మనకు దూరం అయిపోతుంది. దేవుని చిత్తం చేసేటప్పుడు మనం హృదయపూర్వకంగా సంతోషించగలుగుతాం. దేవుని బిడ్డలారా, మీరు దేవుని చిత్తం చెయ్యండి, అప్పుడు మీరు పరిపూర్ణంగా ఆనందించగలుగుతారు. మీ హృదయంలో సాతాను ఒకవేళ దిగులు, చింత ఎలాంటి విత్తనాల్లాగా విత్తాడేమో అవన్నీ తొలగిపోతాయి. దేవుని చిత్తం చేసేటప్పుడు పరిపూర్ణమైన ఆనందం మీ హృదయాల్లో కమ్ముకుంటుంది. అంటే దేవుని చిత్తం ఏమిటంటే ఆదివారం ఆరాధన, మీరు వెళ్ళి ప్రభువుని ఆరాధించాలి, అంతే దేవుని చిత్తం. మీరు రక్షణ పొందడం దేవుని చిత్తం. దేవుని వలె ఉండి దేవునిలాగా ఈ భూమి మీద పరిశుద్ధంగా జీవించడం దేవుని చిత్తం. హల్లెలూయా. సకల విధములైన అపవిత్రతకు దూరంగా ఉండటం దేవుని చిత్తం. మనం ఆశీర్వదించబడటం దేవుని చిత్తం. యేసుక్రీస్తుకి శిష్యులుగా ఆయన పిల్లలుగా ఉండటం దేవుని చిత్తం. ఇలా దేవుని చిత్తాన్ని గురించి చెప్పుకోవాలంటే చాలా విషయాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు ఆదివారం దేవుని చిత్తం మనం చెయ్యాలి. ఆయన సన్నిధికి వెళ్ళి ఆయన మహింపరిచేవారుగా ఉండాలి. అప్పుడు ప్రార్థనా మందిరంలో ఉన్న వారికి ఆనందం. లోకంలో ఉంటే లోకపు సంతోషం, సాతాను తాత్కాలిక సంతోషాన్ని ఇస్తాడు, కానీ అది తాత్కాలికం. శరీరం కొంచెం ఉల్లాసంగా ఉండొచ్చేమో, కానీ హృదయంలో వేదన ఉంటుంది. కానీ దేవుడు అలా కాదు, హృదయంలో సంతోషాన్ని నింపుతాడు, సమాధానాన్ని నింపుతాడు. ప్రార్థనా మందిరంలో ప్రార్థన చెయ్యండి, ప్రార్థన మందిరానికి వెళ్ళండి, ప్రభువుని ఆరాధించండి. విశ్రాంతి దినాన్ని నిర్లక్ష్యం పెట్టొద్దు. విశ్రాంతి దినమును దేవుడు ఆశీర్వదించి పరిశుద్ధపరిచాడని వాక్యంలో వ్రాయబడింది. అది పరిశుద్ధపరచబడిన దినం అంటే ప్రభువుని సమీపించే దినం. మనం భారతదేశంలో ఆదివారం సెలవు కాబట్టి తప్పకుండా మనం దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభువులో మనం కొనసాగుతున్నప్పుడు ఖచ్చితంగా మనం హృదయానందం పొందుకుంటాం. దేవుడు ఈరోజు మీకు హృదయానందం కలుగు చేయనుగాక. మిమ్మలను దేవుడు దేశం యొక్క ఉన్నత స్థలము మీదకు ఎక్కించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. దేవా, మీకు స్తోత్రాలు తండ్రి. ఇదిగోనైనా ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని ఆనందంతో నింపండి, సంతోషంతో నింపండి. ఎవరు ఏ దిగులు, చింత, బాధతో ఉన్నారు యేసు నామములో తొలగిపోవునుగాక ఇప్పుడే. పరిపూర్ణమైన సంతోషం, సమాధానం ఒక్కొక్కరి హృదయంలో కలుగునుగాక. యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.